వేదిక మీద ఉన్నటువంటి బహుజన నాయక నాయకులకు అందరికీ Jai bheem, jai insan. ఇదే నోరు హల్లెలూయా అనింది, ఇదే నోరు ప్రైజ్ the lord అనింది, ఇదే నోరు దేవునికి స్తోత్రం అనింది. ఎస్, మీకు తెలుసా, మన హైదరాబాదులో కనీసం పది చర్చెస్లో మాట్లాడాను. మల్కాజ్గిరి, బిహెచ్ఎల్, మెహదీపట్నం, సుమారుగా పది చర్చెస్ నేను మాట్లాడాను. సండే స్పీచ్ ఇచ్చాను. అరౌండ్ ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగాను. And I went to Odisha state, Rayagada also, and I went to Tamil Nadu also. కొన్ని వేల మీటింగులు, కొన్ని వందల సభలు తిరిగి ఏసై గురించి ప్రచారం చేశాను, పాడాను, ప్రసంగాలు చేశాను. కరోనా దయ వల్ల కరోనా దయ వల్ల నేను అంబేద్కర్ అయ్య గురించి, జ్యోతి పూలేరావు గురించి తెలుసుకున్నాను. ఈరోజు ఎస్, ఇది సత్యమని తెలుసుకొని మీ ముందు నేను నిలుస్తున్నాను. Jai bheem, Jai bheem. ఒకవేళ ఏదో ఫేక్ పాస్ట్ అనుకుంటారేమో మీరు, నో, దానికి నేను ప్రూవ్ చేయనా నాన్న? నీ ప్రేమే నాకు చాలయ్యా ఓ యేసయ్యా, నీ కృపయే నాకు తోడయ్యా ఓ మెస్సీయ, నీ ప్రేమే నాకు చాలయ్యా ఓ యేసయ్యా, నీ కృపయే నాకు తోడయ్యా ఓ మెస్సీయ, నీ దీవెనా నాకు చాలయ్యా, నీ దీవెనా నాకు చాలయ్యా. ఓ కరుణామయ, ఓ కరుణామయ, నీ ప్రేమే నాకు చాలయ్యా ఓ యేసయ్యా, నీ కృపయే నాకు తోడయ్యా ఓ మెస్సీయా. ఆ, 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 నన్ను ప్రేమించి నన్నాదరించి నీ సన్నిధిలో నన్ను నిలిపితివి. లలలల, లలలల, లలలల. నన్ను ప్రేమించి నన్నాదరించి నీ సన్నిధిలో నన్ను నిలిపితివి.
నీకు పాట పాడయ్యా. Thank you. నేను ఎందుకు పాడాను అంటే నేను ఎందుకు పాడాను అంటే please please wait please wait. నేను ఏదో జస్ట్ బైరి నరేష్ గారు ఏదో పాస్టర్ని ప్రచారం చేస్తున్నాడే, ఇది నిజమా కాదా ప్రూవ్ కోసం పాడా. సో నేను త్రీ ఆల్బమ్స్ చేశాను, త్రీ ఆల్బమ్ చేశాను అప్పుడు సిడీస్ కదా. సో ఇది నా చరిత్ర. అసలు నెవర్ అండి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను ఎక్కడ పాడినా నన్నే పాడమనేవాళ్ళు సువార్త సభల్లో. నేను ఎక్కడ స్పీచ్ ఇచ్చినా నన్నే ఇవ్వమనేవాళ్ళు. ఇది ట్రూ అండి. అలాంటి నేను ఈరోజు సత్యాన్ని తెలుసుకొని చెప్పడానికి అది పాడానండి. That's all. So Bible బోధించమంటే ఇంకెంతైనా బోధించగలను, నైట్ అంతా బోధించగలను. సరే, ఇప్పుడు సబ్జెక్టుకి వద్దాం. వస్తున్నాను అక్కడికే, అక్కడికే వస్తున్నా. ఇది క్రీస్తు పూర్వం, ఇప్పుడు క్రీస్తు శకం, ఇప్పుడు క్రీస్తు శకం బాహుబలి వన్ అది, ఇది బాహుబలి టూ. ఇక్కడికి వచ్చేసా. రైట్. మొట్టమొదటిగా మహాత్మా జ్యోతిరావు ఫూలే గురించి ఒక పల్లవి పాడతాను. అయ్య పేరులో జ్యోతి, పోరులో నీతి, సబ్బండ జాతి నీ వల్లే ఖ్యాతి. అయ్య పేరులో జ్యోతి, పోరులో నీతి, సబ్బండ జాతి నీ వల్లే ఖ్యాతి. అంబేద్కరునికే ఆదర్శమూర్తి, అంబేద్కరునికే ఆదర్శమూర్తి, మహాత్ముడా నీవు మాకే స్ఫూర్తి. జ్యోతిరావు ఫూలే నీకు జయజయలయ్యా, మా బహుజన జ్యోతి నీకు జోహార్లయ్యా. జ్యోతిరావు ఫూలే నీకు జోహార్లయ్యా, మా బహుజన జ్యోతి నీకు జయజయలయ్యా. బాబు, నువ్వు తెలంగాణ ఆంధ్ర ఫీలింగ్ చూపిస్తున్నావు, సరిగా వాయించట్లేదు. నేను ఆంధ్ర వాడని సరిగా వాయించట్లేదు. Sorry, just joke only. Right, okay. ఇప్పుడు నేను తల్లి సావిత్రి గురించి పాడతాను. నా తల్లి, మనందరి తల్లి, చదివించిన తల్లి. తల్లి సావిత్రిబాయి ఫూలే, చదువుల తల్లి సావిత్రిబాయి ఫూలే, త్యాగశీలి సావిత్రిబాయి ఫూలే. సావిత్రిబాయి ఫూలే నీ బ్రతుకంత పోరాటాలే, సావిత్రిబాయి ఫూలే నీ బ్రతుకంత పోరాటాలే. మను ధర్మ శాస్త్రమే మమ్మల్ని ముంచింది, మను ధర్మ శాస్త్రమే మమ్మల్ని ముంచింది. నీ త్యాగ ఫలితమే హక్కు తెచ్చింది. ఆ వందనం నీకు వందనం, మొదటి పంతులమ్మ వందనం, వందనం నీకు వందనం, మొదటి పంతులమ్మ వందనం. ఆ సావిత్రిబాయి పూలే నీ బ్రతుకంత పోరాటాలే, సావిత్రిబాయి పూలే నీ బ్రతుకంత పోరాటాలే. ఇప్పుడు నేను పాడుతున్న పల్లవులన్నీ పాటలే, అవి రాసింది నేనే. రైట్. ఇప్పుడు the super star, the Bolly Bollywood star, universal star, అతడు ఐదు వేల సంవత్సరాల ఈ జాతి చరిత్ర గతిని తిరగరాసిన మనగాడు. అతడు నీ కోసం, నా కోసం, జాతి సమానత్వం కోసం తుది శ్వాస వరకు అలుపెరగని పోరాటం చేసిన యోధుడు. కేవలం అక్షరం అనే ఆయుధంతో జాతి వివక్షపై రాజీలేని పోరాటం చేసిన మేరు నగ ధీరుడు, మగ ధీరుడు. అతడు చీకటిలో నుండి వెలుగులోకి, చీకటిలో నుండి వెలుగులోకి నీ చేయి పట్టుకొని నడిపించిన కాంతి రేఖ. అతడి మనందరి ఆత్మ గౌరవ ప్రతీక. అతడి Babasaheb Ambedkar, symbol of the knowledge, father of the Indian Constitution, creator of the biggest Indian Constitution in the world, భారత భాగ్య విధాత. ఆయన గురించి పాడుతున్నా. నాన్న ప్లీజ్ మైక్ సరిగ్గా పెట్టు ప్లీజ్, నాకు కోపం వస్తుంది ప్లీజ్. నాన్న నాన్న మైక్ సరిగ్గా పెట్టు ప్లీజ్, ఎక్కువ ఉంటే పెట్టు. నాన్న ఫోటో ఒకటి ఇవ్వండి, అంబేద్కర్ ఫోటో, అంబేద్కర్ ఫోటో ఇందాక ఉన్నాయిగా ఒక ఫోటో ఇవ్వండి ప్లీజ్. నాన్న సరిగ్గా పెట్టు మైక్ ప్లీజ్, గొంతులు పోతాయి నాన్న ప్రోగ్రామ్స్. నాన్న అది చాలు, ఒకటి చాలు, ఒకటి చాలు, ఒకటి. హలో నాన్న ప్లీజ్ ఎక్కువ ఉంటే పెట్టు. హలో హలో సరిగ్గా పెట్టు, కొంచెం పెట్టు. Hello right right right. నాన్న తమ్ముళ్ళు, బ్రదర్స్, my dear friends, మనిషిగా గుర్తింపు నీ వల్లనే, చదువుకున్నామంటే నీ వల్లనే, ఉద్యోగం వచ్చింది నీ వల్లనే, ప్రమోషన్లు వచ్చింది నీ వల్లనే, ఎమ్మెల్యే అయ్యింది నీ వల్లనే, ఎంపీలు అయ్యింది నీ వల్లనే, రాష్ట్రపతులు అయ్యింది నీ వల్లనే, ప్రధానమంత్రులు అయ్యింది నీ వల్లనే. ఆత్మ గౌరవం నన్ను సరిగా పెట్టలేము ప్లీజ్, పెట్టినా ప్లీజ్. హలో పెట్టేసి వదిలేసి. ఆత్మ గౌరవం నీ వల్లని, సర్వ హక్కులు నీ వల్లని, నీ వల్లే నీ వల్లే నీ వల్లే నీ వల్లే నీ వల్లే నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా, నీ వల్లేనయ్యా మా అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా.
కంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి, కంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి, ఇంటిలో అన్నపు పంట పండింది నీ వల్లేనయ్యా. ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా, మా అంబేద్కరుడా. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, మా అయ్యా వందనాలు, నీ వల్లేనయ్యా. ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా, మా అంబేద్కరుడా. Now we will go to explain about the forty years back history. అయ్యో మూతికి ముంత ముట్టికి తాటాకు ముట్టుకుంటే మలినమైపోతారంట. అయ్యో కుక్కల పందుల కంటే మనము నీచమైన బతుకు బతికే వాళ్ళం. అయ్యో కుక్కల పందుల కంటే మనము నీచమైన బతుకు బతికే వాళ్ళం. పాదం నుండి పుట్టామంట, పాదం నుండి పుట్టామంట. అయ్యయ్యో వేదం మనం, వేదం మనం చదవరాదంట. అయ్యయ్యో ఆ కట్టు కథలు అన్ని తుత్తు మియ్యలు చేసి, ఆ కట్టు కథలు అన్ని తుత్తు మియ్యలు చేసి బైరీ మేధావి అయ్యాడంటే నీ వల్లేనయ్యా. ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా, మా అంబేద్కరుడా. మరి ఆడవాళ్ళ గురించి చెప్పకపోతే ఎలాగా? గంగా గాయని అయ్యిందంటే నీ వల్లేనయ్యా. ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా, మా అంబేద్కరుడా. రెండు చరణాలు ఉన్నాయి, పాడమంటారా వద్దంటారా? రైట్. అయ్యో బావుల్లో చెరువుల్లో నీళ్లకు పోతే చీచీ పొమ్మని తరిమేవాళ్ళు. అయ్యో దాహమైందని నీళ్లు అడిగితే దోసిళ్లల్లో పోసేవాళ్ళు. బ్రదర్స్, నేను స్వయంగా ఇలా తాగాను నీళ్లు. It's my own experience. ఇలా తాగాను నీళ్లు నేను. అయ్యో బావుల్లో చెరువుల్లో నీళ్లకు పోతే చీచీ పొమ్మని తరిమేవాళ్ళు. దాహమైందని నీళ్లు అడిగితే దోసిళ్లల్లో పోసేవాళ్ళు. హోటల్లో రెండు గ్లాసులు, హోటల్లో రెండు గ్లాసులు. అయ్యయ్యో చూపుల్లో నీచ చూపులు. అయ్యయ్యో ఆ నీచ ఆచారాల పీచ మణచి వేసి, ఆ నీచ ఆచారాల పీచ మణచి వేసి న్యాయమైన రాజ్యాంగం వచ్చింది నీ వల్లేనయ్యా.
అయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, మా అయ్యా వందనాలు. ఒకటి చెప్పండి, మర్యాద ఉందా? మా ఏరియాలో ఫార్టీ ఇయర్స్ బ్యాక్ చిన్న చిన్న పిల్లలు వచ్చి ఒరే రోసిగా, ఒరే సుబ్బిగా అని పిలిచేవాళ్ళండి. చిన్న చిన్న పిల్లలు. మా నాన్నకి, మా నాన్న పేరు రోసయ్య, మా నాన్నకి ఫార్టీ ఇయర్స్ ఉంటాయి. ఫోర్ ఇయర్స్ అమ్మాయి, ఫైవ్ ఇయర్స్ అమ్మాయి వచ్చి, సిక్స్ ఇయర్స్ బాబు వచ్చి ఒరే రోసిగా, ఎంత బాధాకరం. ఒరే రోసిగా, ఎల్లిగా, పుల్లిగా అంటూ మర్యాద లేకుండా పిలిచేవాళ్ళు. అయ్యో దళితుణ్ణి మనిషిగా చూడని నాడు మా కోసం నువ్వు జన్మించినావు, మా కోసం పోరాడినా, మా కోసం పోరాడిన ఓ భీమారామా, బాధలెన్నో భరించిన భీమారామా. అది గతం, అది గతం. ప్రస్తుతం ఆ కాళ్ళ కింద ఉన్నోళ్ళు కలెక్టర్లు అయ్యారా? ఆ కాళ్ళ కింద ఉన్నోళ్ళు కలెక్టర్లు అయ్యారు, రాత మార్చుకొని రాష్ట్రపతులు అయ్యారు. ఎవరి వల్ల? ఎవరి వల్ల? ఎవరి వల్ల? నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా. అంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి, అంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి, ఇంటిలో నవ్వు నా తమ్ముడు నరేష్ నవ్వు, నా తమ్ముడు నరేష్ నవ్వు. ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నవ్వు ఎవరి వల్ల వచ్చింది? బాబాసాహెబ్ అంబేద్కర్. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, మా అయ్యా వందనాలు, మా అయ్యా వందనాలు, మా అయ్యా వందనాలు, మా అయ్యా వందనాలు. నాగార్జున సాగర్లో సుమారు సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఐలయ్య గారు ఈ పాట విని అలా కౌగిలించుకున్నారు నన్ను. గద్దర్ గారు ఉన్నారు ఆ టైంలో, చిరంజీవి గారు ఉన్నారు. So seven years back. Thank you. Off అయిపోయింది, ఇంకా ఆఫ్ ఉంది. ఓకేనా? ఇప్పుడు తమ్ముడు బ్రదర్స్ ఆఫ్ అయిపోయింది. అయ్యా నరేష్ గారు మీరేం కంగారు పడొద్దు, ఇచ్చేస్తాను ఇంకా ఆఫర్ ఉంది, ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చాను కదా. విజయవాడకి విజయవాడ వరకు అయిపోయింది, ఈ విజయవాడ నుంచి Hyderabad. Okay, thank you. Right. ఇప్పుడు ఇప్పుడే కాదు, గత ఐదు వేల సంవత్సరాల నుండి రెండు భావజాలాల మధ్య, రెండు సిద్ధాంతాల మధ్య, రెండు గ్రూపుల మధ్య, రెండు మార్గాల మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధం ఓకే యుద్ధం జరుగుతూ ఉంది బ్రదర్స్, యుద్ధం జరుగుతూ ఉంది. వాడు వైష్ణవుడు, మనం చార్వాకులం. వాడు ద్రోణుడు, మనం ఏకలవ్యులం. వాడు శూన్యం, మనం తర్కజ్ఞానం. వాడు హైందవం, మనం బౌద్ధం. వాడు గుప్తుడు, మనం మౌర్యులం. వాడు తంబుర, మనం తప్పెట. వాడు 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 మనువాదం, మనం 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 అంబేద్కరిజం. వాడు కుట్ర, మనం కూడు. వాడు గుడి, మనం బడి. వాడు అసమానత్వం, మనం సమానత్వం. వాడు వాడు మనువాదం, మనం రాజ్యాంగం. వాడు సోమరి, మన శ్రమ. వాడు సోమరి, మన శ్రమ. వాడు కాషాయం, మనం నీలం. వాడు కాషాయం, మనం నీలం. వాడు అయోధ్య, మనం హస్తిన. వాడు అయోధ్య, మనం హస్తిన. వాడు గాంధీ, మనం అంబేద్కర్. వాడు గాంధీ, మనం అంబేద్కర్. వాడు వాడు జై శ్రీరామ్, మనం Jai bheem, Jai bheem. బ్రదర్స్, ఈ రోజున మనువాదం ఎంత స్పీడ్లో ఉందో తెలుసా? నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఉంది. గంటకు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఉంది. మీరు సీరియల్ చూస్తే మనువాదం, అందులో సినిమాలు తీస్తే మనువాదం, ఎక్కడ చూసినా మనువాదం. రేపు కుంభమేళ మనువాదం, అంతకుముందు కార్తీక సోమవారాలు, అంతకుముందు ఉగాది, అంతకుముందు దసరా, అంతకుముందు దీపావళి, మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా మనువాదం, కాషాయం. ఈ భారతదేశాన్ని మనువాదులు కాషాయం అనే బావిలో ముంచేశారు. కాషాయం అనే బావిలో ముంచేశారు. అందులో నుంచి హీరోలు మీరు బయటకు వచ్చారు, అదిగో వీళ్ళంతా బయటకు వచ్చారు, మనమంతా బయటకు వచ్చేసాం. పాక్కుంటూ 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 పోరాడి పైకి వస్తే ఇప్పటికీ ఎనభై శాతం ఇంకా కొట్టుకుంటూనే ఉన్నారు, కొట్టుకుంటూనే ఉన్నారు. వాళ్ళను బయటకు తీయవలసిన బాధ్యత ఎవరిది? మనది కదా, మనది కదా. ఓ మాట చెప్తున్నాను, ఫ్యాన్స్ వేరు, ఫాలోవర్స్ వేరు. బ్రదర్ వినాలి, ఫ్యాన్స్ వేరు, ఫాలోవర్స్ వేరు.
ఫ్యాన్స్ వేరు, ఫాలోవర్స్ వేరు. అంటే ఫ్యాన్స్ అంటే అభిమానులు, ఫాలోవర్స్ అంటే అనుచరులు. ఫ్యాన్స్ అంటే అభిమానులు, ఫాలోవర్స్ అంటే అనుచరులు. ఇప్పుడు మీరు అనుచరులు కాబట్టి ఇక్కడికి వచ్చారు కదా. పిలిపివ్వగానే తమ్ముడు మీరందరూ వచ్చారంటే మీరెవరు? అనుచరులు. ఫ్యాన్స్ ఉన్నారు, అభిమానులు, వాళ్ళు బయటే ఉన్నారు, రాలేదు. మీరు అన్నారే మూడు మూడు వేల మంది ఆ సభ్యత్వం. ఆ మూడు వేల మందిలో వీళ్ళు ఫాలోవర్స్, వాళ్ళు ఫ్యాన్స్ కదా. ఫాలోవర్ అయితే వస్తాడు, భర్తతోనే ఉంటుంది భార్య కదా. సో నాయకుడితోనే ఉంటారు ఎవరు? సైనికులు. మరి రాలేదంటే వాళ్ళు fans, they are only fans, you are the followers. So followers duty అంటే తెలుసా? ఫాలోవర్స్ మరికొంతమంది ఫాలోవర్స్ తయారు చేయాలి. ఈ రోజు మీకు ఇచ్చే సందేశం ఇదే, ఫైనల్ అపీల్, ఫైనల్ మెసేజ్. మీరు కొంతమందిని ఏం చేయాలి? ఫాలోవర్స్ తయారు చేయాలి. నేను చెప్తున్నాను, క్రిస్టియన్స్ బస్ ఎక్కారంటే పక్కన వాళ్ళకమ్మా ఏసై గురించి తెలుసా? ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, మనం చనిపోతే నరకానికి వెళ్ళిపోతాం ఏసై తెలుసుకోకపోతే. ఆయన నమ్ముకోవాలి, ఆయన నమ్ముకుంటే పరలోకం అని పక్కన్న వాళ్ళకి ట్రైన్లో కూర్చున్న, బస్సులో కూర్చున్న ప్రతి ఒక్కరికి చెప్తారు కదా. అదేంటో మీకు తెలుసు. మరి హైందవ గురించి అంత వ్యాపి బోధిస్తున్నారు, ఇస్లాం గురించి బోధిస్తున్నారు, మరి మన వాళ్ళు ఎలా బోధిస్తున్నారు, ఎక్కడ బోధిస్తున్నారు? ఇది సత్యం కదా, ఇది సత్యం కదా. అసత్యం గురించి వాళ్ళు అంత బోధిస్తున్నప్పుడు సత్యం గురించి మనం ఎంత బోధించాలి చెప్పండి? మరి గొప్ప గొప్ప వాళ్ళతో కూర్చునే నేను, వేదిక పంచుకునే నేను, నాకు ఒక ఒక కారు తయారు చేసుకొని, కారు స్టిక్కర్లు అంటించి, ఒక మైక్ పెట్టుకొని గ్రామాలకు వెళ్ళి అంబేద్కర్ గురించి బోధిస్తున్నాను. మరి నా స్థాయి ఏంటి? తమ్ముడు కట్టట్లా నా స్థాయి ఏంటి? యోధాన యోధుల మధ్య కూర్చునే నేను, యోధాన యోధుల మధ్య కూర్చున్న నేను, నా స్థాయి ఇది. నాకు నేను తప్పించుకొని మైక్లో నా నేనే కారు వేసుకుని వెళ్ళి మైకులో పాట పాడుతూ మైకులో బోధిస్తున్నాను అంబేద్కర్ గురించి, రాజ్యాంగం గురించి, బహుజన భావజాలం గురించి. ఏమి నాకు ఏమి నాకు కర్మ? ఎందుకు తెలుసా? I'm a follower, I'm not a fan. Because I'm preaching about the Baba Saheb Ambedkar, because I'm preaching about the Phule. మీరు ఎందుకు చేయకూడదు అలాగా? ఈ రోజు నుంచి తీర్మానం చేసుకోండి, ఈ ఈ ఈ మంత్ నుంచి తీర్మానం చేసుకోండి. ప్రతిరోజు ఒక గంట సువార్త చెప్పాలి, బహుజన సువార్త. మీరు ఫాలోవర్స్ కదా. What is the duty of followers? మీరు కూడా కొంతమందిని ఫాలోవర్స్ చేయాలి. ప్రతిరోజు ఒక గంట కేటాయించండి. ఒక గంట కేటాయించి మీరు మెసేజ్ ద్వారా మాట్లాడతారు, కాల్ ద్వారా మాట్లాడతారు, ఎనీవే మీ స్పీచ్ అంబేద్కర్ గురించి, ఫూలే గురించి, సావిత్రి ఫూలే గురించి, బహుజన మహనీయుల గురించి మీరు చెప్పాలి ప్రతిరోజు ఒక గంట. So please I'm requesting you. మిమ్మల్ని డబ్బులు అడగట్లేదు, ఈ పని చేస్తారా ప్లీజ్?
అయ్యా, ఈ రోజు నుంచి మేము అంబేద్కర్ గురించి కానీ బహుజన భావజాలం గురించి కానీ ప్రతిరోజు ఒక గంటైన టైం కేటాయిస్తామన్న వాళ్ళు చేతులు ఎత్తండి. Thank you. మీరు చేసినా చేయకపోయినా ఎత్తారు చాలు, సంతోషం. సో మీలో కొంతమందినే చేస్తారు ఆ నమ్మకం నాకుంది. కొంతమందినే చేస్తారు, ఎందుకంటే కొంతమంది మాట మీద నిలబడతారు కదా, కాళ్ళ మీద కాకుండా. సో వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. ఫైనల్ మాట, అయ్యా భారత రాజ్యాంగాన్ని మార్చేస్తారు ఖచ్చితంగా. ఎందుకని మనం బలహీనంగా ఉన్నాం. ఓడిపోయినట్టే గెలిచినట్ట. మనం బలహీనంగా ఉన్నామా, బలహ బలంగా ఉన్నామా? సో అర్థం చేసుకోండి. సో మనం మన రాజ్యాన్ని విస్తరింపజేయాలా, మనం మన వాదాన్ని వ్యాపింపజేయాలా, మన భావజాలాన్ని ప్రకటించాలా. అప్పుడే మీలాంటి ఫాలోవర్స్ తయారవుతారు తయారవుతారు బ్రదర్స్. మనం తయారు చేసుకోవాలి. ఎందుకని రేపు రాజ్యాంగాన్ని మార్చినప్పుడు మనమందరం తేనె తుట్టె తేనె తుట్టె జోలికి వెళ్తే ఏమవుతుంది? ఆ తేనెటీగలన్నీ వచ్చి గుచ్చుతాయి, కుడతాయి. సో అలాగా రాజ్యాంగం అనేది ఒక తేనె తుట్టె, అది మధురంగా ఉంటుంది, అందులో లైఫ్ ఉంది, అందులో అందులో ఏముంది, లిబర్టీ ఉంది, అందులో ఫ్రెటర్నిటీ ఉంది, అందులో ఈక్వాలిటీ ఉంది. అది పోగొట్టుకుంటే మళ్ళీ బానిసలం అయిపోతాం కదా. బానిసలం కాకుండా ఉండాలంటే మనమందరం రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి కదా. అయ్యా, ఒక్కడు అంబేద్కర్, ఒక్కడు అంబేద్కర్ మనల్ని గెలిపించాడే. ఇన్ని కోట్ల మంది ఉన్నాం భారతదేశంలో బహుజనులం, మనం అందరం కలిసి ఆయన్ని ఓడిస్తే మన మనుషులమేనా? సో మనమందరం మన భావజాలాన్ని వ్యాపింపజేయాలి, బోధించాలి, మనలాంటి వాళ్ళగా తయారు చేయాలి. ఆ విధంగా చేయమని నేను కోరుకుంటున్నాను. రాజ్యాంగం పోతే సమస్తం పోయినట్టే. రాజ్యాంగం పోతే మళ్ళీ మూతికి ముంత ముడ్డికి తాటాకు ఊరికి అవతల. చదువు ఉండదు, ఉద్యోగం ఉండదు, మంచి బట్టలు వేసుకోం, పూర్వపు స్థితి వస్తుంది. అది రాకుండా ఉండాలంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. మీకు చేతి నమస్కరిస్తున్నాను, ప్లీజ్ రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం. బ్రతికించండి భారత రాజ్యాంగాన్ని, ఓ భారతీయులారా, ఓ మూలవాసులారా, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని. బ్రతికించండి భారత రాజ్యాంగాన్ని, ఓ భారతీయులారా, ఓ మూలవాసులారా, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని. రాజ్యాంగం నీకు రక్షణ, అది పోతే నీవు భక్షణ. రాజ్యాంగం నీకు రక్షణ, అది పోతే నీవు భక్షణ. మనువాదుల అస్త్రం విస్తృతంగా నిన్ను పుచ్చబోతూ ఉంది. మహనీయుడు అంబేద్కరుని ఆశయం అంతం కాబోతుంది. నేను చనిపోయినా రాజ్యాంగం లోపల బ్రతికే ఉంటాను. రాజ్యాంగం చనిపోయినప్పుడు నేను శాశ్వతంగా కన్ను మూస్తాను. మీ అంబేద్కర్. రాజ్యాంగాన్ని కాపాడుకొని అంబేద్కర్ని బ్రతికిస్తారు, రాజ్యాంగాన్ని పోగొట్టుకుని అంబేద్కర్ని శాశ్వతంగా చంపుతారు. మీకే వదిలేస్తున్నాను. Jai Bhim. Thank you తమ్ముడు, given this good opportunity for me in this precious evening. Thank you so much.